నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు వరకు మనం అమ్మవారి 7 అలంకరణల గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఒక సాధకుడు 8, 9, 10 అలంకరణ గురించి ఎలా నడుచుకోవాలనేది తెలియచేయండి.
మొట్టమొదటి రోజున బాలా త్రిపుర సుందరిని దర్శించాడు, రెండో రోజున అన్నపూర్ణను దర్శించాడు, మూడో రోజు గాయత్రిని దర్శించాడు, నాలుగో రోజు లక్ష్మీదేవిని చూశాడు, ఐదో రోజు లలితా రూపాన్ని దర్శించాడు, ఆరవ రోజున సరస్వతీదేవిని చూశాడు, ఏడవ రోజున భవానీ రూపాన్ని దర్శించాడు. ఇక 8, 9, 10 ఎలా ఉంటాయని ఆతృతతో ఉంటాడు యోగ సాధకుడు. దుర్గా అష్టమి అంటారు. అంటే 8వ రోజు తిథిని అష్టమి అంటారు, దుర్గా అష్టమి. ఆ రోజు అమ్మవారికి దుర్గాదేవి వేషం వేస్తారు. దుర్గే స్మృత హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృత మతిమతీవ శుభం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కా త్వదన్యా సర్వోపకారకరణాయ దయార్ద్రచిత్త సదార్ద్రచిత్త. చాలా గొప్ప శ్లోకం. దుర్గే ఏ విధంగానూ కూడా దాటడానికి వీల్లేని రూపం అమ్మవారి రూపం దుర్గారు. స్మృత హరసి భీతి అశేష జంతు. జంతు అంటే ఏదో నాలుగు కాళ్ళు ఉన్నది కాదు, జంతువు అంటే ప్రాణం ధరించింది, జనీ ప్రాదుర్భావే, ప్రాణం ఉన్న అందరూ జంతువులే. అంచేత దుర్గాదేవిని కానీ అలా స్తుతిస్తూ ఉంటే మానసికంగా భయపడిపోతూ ఉంటామే, శారీరకంగా భయానికి గురవుతుంటామే. హరతి భీతిం హరసి భీతిం, ఆ భయాన్ని పోగొడతాం. దుర్గాదేవిని స్తుతిస్తున్నట్లయితే, దుర్గాదేవిని స్మరిస్తూ ఉన్నట్లయితే ఏం జరిగిపోతుందో, ఏమైపోతుందో, అబ్బో శరీరం వణికిపోతుంది, పడిపోతానేమో, ఏ భయం ఉండదు. హరతి హరసి భీతిం అశేషజంతో స్వస్థై స్మృతా మతిం అతీవ శుభాం దదాసి. స్వస్థై స్మృత, ఏ విధమైనటువంటి ఈ మానసిక భయం శారీరక భయం లేనివాడు స్మరిస్తే మతిం అతీవ శుభాం దదాసి, బ్రహ్మాండమైనటువంటి శుభకరమైనటువంటి ఆలోచనలు ఇస్తావు అమ్మా దుర్గాదేవి. ఆ స్వస్థత లేని వాళ్ళకి భయం తొలగిస్తావు, మానసిక భయం పోగొడతావు. స్వస్థులుగా ఉన్న వాళ్ళకి కొత్తదైన ఆలోచనలు ఇస్తావు.
నేను మంచి బ్రహ్మాండమైనటువంటి శాతంతో ఉత్తీర్ణుణ్ణి లేదా ఉత్తీర్ణురాలిని అయ్యాను. ఈ ఉద్యోగమా, ఆ ఉద్యోగమా, లేకపోతే వివాహమా, ఏ నిర్ణయము చేసుకోలేనప్పుడు ఆవిడ అతీవ శుభాం దదాసి, కాదే నువ్వు ఈ పని చేయి అని నిర్ణయాన్ని చేసి చెప్పేది దుర్గాదేవి. ఏది 8వ రోజు అలంకారం. దారిద్ర్య దుఃఖ భయహారిణి. దారిద్ర్యం, ఏది ఉద్యోగం రావడంలా, ఏ వివాహ సంబంధం కలిసి రావడంలా, ఎవ్వరూ నాకు అండగా ఉండేవాళ్ళు లేరు, విపరీతమైనటువంటి దారిద్ర్య దుఃఖంలో ఉన్నా. ఆ దారిద్ర్యాన్ని పోగొట్టాలంటే దుర్గా స్మరణ చాలా ముఖ్యం. దుఃఖం అంటే తాత్కాలికంగా మనం చేసుకున్న దానివల్ల వచ్చేటటువంటి దుఃఖం. మనమే దుఃఖానికి కారణం, ఎవ్వరూ కాదు. మనం ఎదుటివాడు ఎవరైనా వచ్చి మామూలుగా అడగగానే అతి ముఖ్యమైనది మనకు అవసరమైంది వాడికి ఇస్తాం. ఇచ్చిన తర్వాత వాడు రేపు ఇచ్చేస్తానన్నాడు కదా అని ఇస్తాం. రేపు ఇస్తానన్నవాడు ఊళ్ళో లేకుండా వెళ్ళిపోతాడు. అప్పుడు ఏమైంది మన పరిస్థితి? ఏమాత్రపు బాధ్యత లేనటువంటి గాడిదలు లోకంలో చాలామంది ఉన్నారు. నేను ఇస్తాను అన్నప్పుడు ఖచ్చితంగా ఇయ్యాలి, ఇయ్యగలిగినప్పుడు మాత్రమే తీసుకోవాలి. అలా మాట తప్పేవాళ్ళు ఉంటారే, అటువంటి సందర్భంలో దుఃఖం మనకు వస్తుంది. ఆ దుఃఖం తొలగాలి అంటే అమ్మా ఈ పని చేశాను. చాలామంది ఇవి ఇలా చూసుకుంటూ పెళ్ళిలో అతి ముఖ్యమైనటువంటి మాంగళ్య సూత్రాన్ని కాస్త మర్చిపోయి దిగిపోయిన వాళ్ళు ఉన్నారు వాహనంలో. పెళ్ళికి తెచ్చినటువంటి బంగారం గింగారం అన్నీ ఓ పెట్టెలో ఉంటే ఈ దిక్కుమాలిని ఇలా చూసుకుంటూ మర్చిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలా వార్తాపత్రికల్లో వచ్చే వార్తలు. అటువంటి దుఃఖం ఏదైతే ఉందో ఆ దుఃఖాన్ని నుంచి తొలగించగలిగింది దుర్గాదేవి. ఇలా భయహారిణి కాత్వదన్యా, తర్వాత నీకంటే అన్య మరొకరు కా ఎవరున్నారు? నువ్వే. కాబట్టి నేను స్మరిస్తాను. సర్వోపకారకరణాయ, అన్ని ఉపకారాల్ని నా విషయంలో చేయడానికి దయా ఆర్ద్రచిత్త, దయతో అలా తడిసిపోయినటువంటి హృదయం కలిగిన దానివి, సదా ఆర్ద్రచిత్త, ఎప్పుడు నా విషయంలో ఆర్ద్రచిత్తంతో ఉంటావు తల్లి అని నమ్మకం పెట్టి దుర్గాదేవి మీద ప్రార్థన చేసినట్టయితే ఈ దుఃఖాలు.
నమ్మకం పెట్టి ప్రార్థన చేయాలంటే ఒకసారి రెండుసార్లు పిలిస్తే కాదు, రెండుసార్లు చదివిస్తే కాదు, పూర్తి దృష్టి దుర్గాదేవి మీదే పెట్టి చేసుకోవాలి. దుర్గాదేవి ఉగ్రరూపం, ఉగ్రరూపం. అంచేత అమ్మవారికి పానకం వడపప్పుతో పాటు అల్లాన్ని బాగా ముక్కలుగా చేసి అన్నంలో కలిపి ఆ అల్లపు అన్నాన్ని పెడతారు. అన్నపు మీద మంచి కారంగా ఉంటుంది, అదే ఆవిడకి ఇష్టం. ఉగ్ర రూపం కదా, అందుకే. కాబట్టి 8వ అలంకారం దుర్గారూపం. 9వ అలంకారం వచ్చేసరికి మహానవమి అవుతున్నారు. మహర్నవమి అనకూడదు, మహానవమి. అమ్మవారు రాక్షసుల్ని చంపడం కోసమని ఒక ఆలోచన చేసింది. రాక్షసులు సామాన్యులు కాదు, మంచి తపశ్శక్తి కలిగిన వాడు. వాళ్ళందరినీ చంపడానికి నాకు శక్తి సరిపోతుందా అని వాళ్ళ బలాన్ని మానసికంగా ఒకసారి ఆలోచించి చూసుకుంది. వాళ్ళు చాలా బలవంతులు రాక్షసులు. అంచేత ఏం చేసింది ఆవిడ? శంకరుణ్ణి పిలిచి నీ శూలమి, వినాయకుడిని పిలిచి నీ చేతిలో ఉండే పాశాన్ని ఇయ్యి, కుమారస్వామిని పిలిచి నీ చేతిలోని భల్లం, బల్లెం అంటారే అది ఇయ్యి, విష్ణువుని పిలిచి నీ చేతిలోని చక్రాన్ని ఇయ్యి అని వరుసగా ఒక్కొక్కరి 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 దేవతల చేతుల్లో ఉండే ఆభరణాలన్నింటినీ తీసుకుంది ఆవిడ. ఇది మహానవమి రోజున. ఆయుధాలంటే కేవలం మన దగ్గరుండే మారణాయుధాలు కాదు, ఆ ఆయుధంలో వాళ్ళ తపశ్శక్తిని దాచి ఉంచారు దేవతలు. అంచేత ఓ పాశాన్ని పుచ్చుకున్నారా అంటే ఖచ్చితంగా ఆ ఎదుటి అసురుణ్ణి ఇలా వేస్తే పాశాన్ని బద్ధుడైపోతాడు. అలాగే భల్లాన్ని పట్టుకుని, బల్యాన్ని పట్టుకుని కానీ పొడిచినట్టయితే కుమారస్వామి చేతిలో ఉండే భల్లం కాబట్టి అది తల ఎగిరిపోతుంది. విష్ణువుకుండే చక్రాన్ని కానీ పంపిస్తే అది అయిపోతుంది. ఇలా ఇంతమంది సహాయాన్ని తీసుకున్నటువంటి అమ్మవారు 9వ రోజున మహానవమి రోజున అమ్మవారు అమోఘమైనటువంటి కాళీ రూపాన్ని ధరిస్తుంది. తెలిసిందా? కాలము అంటే మృత్యు అని అర్థం. కాల అనే మాటకి నలుపు అని అర్థం. కాళీ అంటే నల్లని రూపంతో ఉండేది, ఎదుటివాడికి మృత్యువుని రప్పించేది అని అర్థం. వాళ్ళందరూ బెదిరిపోయారు అమ్మవారి రూపాన్ని చూసి. ఏమిటి నల్లనైన రూపం, ఆవిడ చూస్తే మృత్యువు కనిపిస్తుంది మాకు అని భయపడిపోయారు రాక్షసులందరూ కూడా. అర్థమైందా? అందుకనే మహానవమిగా అనాలి తప్ప మహర్నవమి అనకూడదు.
9 అనేటటువంటి అంకెకి అండగా ఉండేది 10. ఆ 10 అండ ఉంటాయి ఈ 9 అంకెలకి. చెట్టు చివరి రోజున అమ్మవారు మహిషాసురమర్దిని. 10వ రోజు ఉదయం మహిష అసుర మర్దిని, మర్దని కాదు, మహిష అసుర మర్దిని ఆ రూపాన్ని ధరించి ఆ రాక్షసుడు దున్నపోతు వేషం వేసుకుని దున్నపోతు ముఖంతో ఉండే రాక్షసునిగా వస్తే ఇంతమంది దేవతల దగ్గర ఆయుధాలను తీసుకుని వాడిని వధించాడు. అంటే రాక్షసుడికి ఎంత శక్తి ఉందో, అమ్మవారంతటి ఆవిడ ఇన్ని ఆయుధాలని అందరి దేవతల దగ్గర తీసుకుందంటే ఎంత గొప్ప విషయం. అట్లా మహిష అసుర మర్దిని రూపంలో 10వ రోజున మొత్తం అందరినీ చంపి తాను శక్తిమతి అయి విజయాన్ని సాధించింది. జయం అంటే ఊరికే గెలుపు, విజయం అంటే భగవంతుని అండ ఉండి గెలవడం విజయం. ఇవాళ ఎన్నికల్లో నిలబడ్డాడు, గెలిచాడు, అది గెలిపే. రేపు మళ్ళీ జయిస్తాడని నమ్మకం లేదు. భగవంతుని అండే ఉంటే ఆ జయం విజయంగా మారుతుంది. ఈ విజయంగా మారేది 10వ రోజు కాబట్టి 10వ రోజుని దశమి అంటారు. కాబట్టి విజయాన్ని సాధించిన దశమి. సాయంకాలం ఇంకో రూపం వేస్తారు అమ్మవారికి, అపరాజిత అలంకారం అని వేస్తారు. పరాజిత అంటే ఓడిపోయింది, అపరాజిత ఓటమనేది ఏమాత్రము తెలియనిది. యోగ సాధకుడైనటువంటి వాడు ఇలా వరుసగా అన్ని రూపాలని అలంకార రూపాలని ధ్యానిస్తూ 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 ఉంటే 10వ రోజు సాయంత్రానికి ఏమవుతాడు? విజయాన్ని సాధించగలుగుతాడు. తన యోగ సాధన మార్గంలో విజయాన్ని సాధించాడా అంటే అంతకంటే కావాల్సిందే ఉంది. అది నిజమైన విజయ దశ. అంచేతనే దాన్ని విజయ ముహూర్తము అంటారు. శమీ వృక్షం, జమ్మి చెట్టు అంటారే, ఆ జమ్మి చెట్టు కింద అపరాజిత విగ్రహాన్ని పెట్టుకుని అపరాజితాదేవి పూజని చేసి ఆ జమ్మి చెట్టు ఏదుందో అతి పవిత్రమైంది కాబట్టి జమ్మి చెట్టుకి ప్రదక్షిణాలను చేసి మొత్తానికి నిన్ను యోగ సాధనలో గట్టెక్కించగలిగావు తల్లి అని పరమానందపడుతూ సాష్టాంగపడతాడు. అది ముగింపు. కాబట్టి మొట్టమొదటి రోజున బాలా త్రిపుర సుందరి, రెండవ రోజున అన్నపూర్ణ, మూడవ రోజున గాయత్రీదేవి, నాలుగోది లక్ష్మీ అలంకారం, ఐదో రోజు లలిత అలంకారం, ఆ రోజు సరస్వతి అలంకారం, ఏడో రోజు భవానీ అలంకారం, ఎనిమిదవ రోజు దుర్గాష్టమి, తొమ్మిదవ రోజున మహానవమి, 10వ రోజున క్రోధేచ కాళీ దేశం మొత్తానికి వధించేశాక అపరాజిత రూపం చివరికి వేస్తారు. అక్కడితో విజయదశమి ముగుస్తుంది. ఇది 10 అలంకారాల యొక్క విధానం. అర్థమైందా బాగా?
చాలా క్లుప్తంగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.